రావణాసురుడి జీవిత చరిత్ర. Ramayanam. Ramayanam అంటే మనందరికీ గుర్తొచ్చేది శ్రీరాముడు, ఇంకా మన సీతమ్మ తల్లి, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుడు అండ్ హనుమంతుడు. రామాయణంలో రాముడికి ఎంత పాత్ర ఉందో రావణుడికి కూడా అంతే పాత్ర ఉంది. అసలు శ్రీ మహావిష్ణువు రావణుణ్ణి హతమార్చడానికి ఎత్తిన 7వ అవతారమే రామావతారం. అసలు రావణుడు సీతాదేవిని ఎందుకు అపహరించాడు? రావణాసురుడు శ్రీలంకకి అధిపతి. ఇప్పటికీ అక్కడ జనాలు రావణాసురుని పూజిస్తూ ఉంటారు. అలాంటి రావణాసురుడే ధర్మం తప్పితే అసలు రావణాసురుడి 10 తలల వెనుక ఉన్న రహస్యం, అసలు రావణాసురుడి ఇంకో పేరు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక విజ్ఞప్తి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. విశ్రవుడు తన కుమారునికి దశగ్రీవుడు అని పేరు పెట్టాడు. అంటే 10 మెడలు. తరువాత అతను రావణుడు. అతను గర్జించేవాడు. దశగ్రీవుడి జన్మలో ఆకాశం రక్తవర్షం కురిపించింది. నక్కలు అరిచాయి. ఇతర క్రూరమైన జంతువులు రాక్షస తల్లి ఆమె బిడ్డ చుట్టూ చెడు శకునాలను చుట్టుముట్టాయి. అతను విశ్రవణ ఋషి మరియు అసురుని తల్లి కైకసికి జన్మించాడు. అందువల్ల అతను సగం అసురుడు మరియు సగం బ్రాహ్మణుడుగా పరిగణించబడ్డాడు. ప్రాచీన హిందూ ఇతిహాసమైన రామాయణంలో రావణుణ్ణి అత్యున్నత విరోధిగా పిలుస్తారు. అతను రాక్షసుడు ఇంకా లంక యొక్క గొప్ప రాజుగా చిత్రీకరించబడ్డాడు. అతను రాక్షసుల రాజు, 10 తలలు మరియు 20 చేతులతో చిత్రీకరించబడ్డాడు. ఇది అతనికి దశముఖ అనే పేరును ఇచ్చింది. అయితే 10 తలలు ఎందుకు? రావణుడి 10 తలలు 6 శాస్త్రాలు, 4 వేదాలను సూచిస్తాయి. అతన్ని గొప్ప పండితుడిగా ఇంకా అతని కాలంలో అత్యంత తెలివైన వ్యక్తిగా మార్చాయి. పురాణాల ప్రకారం రావణాసురుడి 10 తలలు అతనికున్న 10 లక్షణాలను సూచిస్తాయి. కామం, క్రోధం, దురాశ, మోహం, మదం, అసూయ, అహంకారం, చిత్తశుద్ధి, హృదయం, బుద్ధి. ఈ 10 లక్షణాలే మనం రావణుడిలో చూసుకున్న 10 తలలు. రామాయణ మహాకావ్యంలో సీతను ఎత్తుకెళ్లి విలన్గా నిలిచిన రావణాసురుడి గురించి అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆయన తల్లిదండ్రులు, సోదరులు, భార్య, ఆయనకు ఎంతమంది పిల్లలు అనే విషయం మాత్రం చాలా మందికి తెలీదు. ఇప్పుడు వారందరి గురించి మనం తెలుసుకుందాం. రావణాసురుడి తండ్రి విశ్వవసు బ్రహ్మ, ఆయన తల్లి కైకసి. వీరిద్దరూ అసుర సంధ్యా సమయంలో సంభోగించడం వల్ల రావణాసురుడు రాక్షసుడిగా పుట్టాడు. రావణాసురుడికి మొత్తం 6 సోదరులు, 2 సోదరీమణులు ఉన్నారు. వారెవరు, వారి పేర్లేంటో ఇప్పుడు చూద్దాం. కుబేరుడు, విభీషణుడు, కుంభకర్ణుడు, కరుడు, దూషణుడు, అహిరావణుడు అనే 6 సోదరులు ఉన్నారు. అలాగే కుంభిని, శూర్పణఖ అనే 2 సోదరీమణులు ఉన్నారు. కుంభిని గురించి ఎవరికీ తెలియకపోయినప్పటికీ శూర్పణఖ గురించి మాత్రం చాలా మందికి తెలిసే ఉంటుంది. అసలు రావణాసురుడు సీతను ఎత్తుకుపోవడానికి కారణమే ఈమె. శూర్పణఖ రావణాసురుణ్ణి రాముడిపై ఉసిగొల్పడం వల్లే ఈ కథంతా జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. 10 తలలు ఉన్న రావణాసురుడి భార్య పేరు మండోదరి. ఈమె మహాపతివ్రత. అంతేకాదండోయ్, యమధర్మరాజు కూతురు కూడా. రావణాసురుడికి మొత్తం 7 కుమారులున్నారు. వారిలో మొదటివాడు ఇంద్రజిత్తు, రెండోవాడు ప్రహస్తుడు, మూడోవాడు అతికాయుడు, నాలుగోవాడు అక్షయ కుమారుడు, ఐదోవాడు దేహాంతకుడు, ఆరోవాడు నరాంతకుడు, చివరిగా ఏడోవాడు త్రిశిరుడు. రావణుడు శ్రీలంక రాజ్యానికి మహారాజు, గొప్ప శివభక్తుడు, వీరశైలి. ఒక రాజుకు ఉండాల్సిన లక్షణాలన్నీ రావణుడిలో పుష్కలంగా మనం చూడొచ్చు. ఎంత గొప్పవాడైనా ఒక్కసారి ధర్మాన్ని పక్కన పెడితే అన్ని వ్యర్థమే అనడానికి రావణుడు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఈయనలో ఇన్ని మంచి లక్షణాలున్నా ఒక్క తప్పు వల్ల రావణాసురుడు రాక్షసుడిలా కనిపిస్తాడు. రావణాసురుడి వంశం గురించి రామాయణంలో మాత్రమే చెప్పబడింది. రావణాసురుడి పాలనలో లంకా రాజ్యం సకల ఐశ్వర్యములతో తులాతూగుతుండెను. ఈ రాజ్యంలో అత్యంత పేదవాడు కూడా బంగారు పాత్రలో ఆహారం భుజిస్తూ ఆకలి అనేది ఎరుగక ఉండేవారట. లంకను జయించిన తర్వాత రావణుడికి మనోహరమైన అద్భుతమైన కైలాస పర్వతం చూశాడు. తన బలం నిరూపించుకోవడానికి ఆ పర్వతాన్ని పికిలించడానికి చూశాడు. దశకంధుని గర్వానికి కోపోద్రిక్తుడైన శివుడు తన కాల చిటికిన వేలుతో కైలాస పర్వతాన్ని అదిమి కింద ఉన్న రావణుణ్ణి అణగదొక్కాడు. అప్పుడు రావణుడు అతి దగ్గరగా చేసిన ఆర్తనాదం వల్లనే అతనికి రావణుడు అనే పేరు వచ్చింది. రావణుడు చేసిన తప్పును తెలుసుకొని శివుడిపై పశ్చాత్తాపంతో శివుని మెప్పించుటకు చాలా విధాలుగా కొన్ని సంవత్సరాల పాటు ధ్యానించాడు. శివుడు రావణుడి భక్తికి మనోధైర్యానికి మెచ్చి ఎన్నో వరాలు ఇంకా చంద్రహాస ఖడ్గాన్ని ప్రసాదించాడు. శక్తులు అన్ని వరంగా పొందిన రావణుడు మితి అహంకారంతో నరులు, దేవతలు, ఇతరులపై యుద్ధం చేశాడు. రావణుడు స్త్రీల కొరకు ఎంతకైనా తెగించిన వాడిగా పేరుగాంచాడు. రావణాసురుడు తను గెలిచిన దేశాల నుండి ఎంతో మంది మహిళలను తన రాజ్యానికి తీసుకొచ్చి తనను తిరస్కరించిన యువతిని ఎలా అయినా చేపట్టాలని బలవంతంగా బలాత్కారం చేసి తన కైవసం చేసుకునేవాడు. ఇలాంటి కొన్ని ఘటనల కారణంగానే ramayanam ఉద్భవించింది. మొదటిది, సన్యాసి అయిన యాదవతిని బలాత్కరిస్తున్నప్పుడు విష్ణువుని చేపట్టాలని ఘోర తపస్సుతో ఆరాధిస్తున్న ఆమె నీకు నా కారణంగానే చావు రాసిందని చెప్పి తనకు తానే అగ్నిలో దహించుకొని బూడిదైపోతుంది. తర్వాత ఆమె సీతాదేవిగా అవతరించి విష్ణువుకి అనగా విష్ణు అవతారమైన రాముణ్ణి పరిణయమాడి రావణుడి చావుకి కారణమయ్యింది. రెండోది, అప్సరస అయినటువంటి రంభతో రావణాసురుడి వ్యవహారం. అప్పుడు రంభ తనకు కుబేరుడు కొడుకుతో వివాహం నిశ్చయమైందని నీకు కూతురు లాంటి దాన్నని వేడుకుంటుంది. అయినా రావణుడు వినకుండా బలాత్కరించుకోవాలనుకుంటాడు. ఇది తెలిసిన కుబేరుడు కొడుకు ఇకపైన రావణుడు ఏ స్త్రీనైనా బలవంతం చేస్తే తన 10 తలలు రాలిపోతాయని శపిస్తాడు. సీత అపహరణాంతరం రాముడు సముద్రునిపై వారధిని నిర్మించి లంకను త్యజించడానికి వానర సైన్యంతో బయలుదేరాడు. ఇక రావణుడి మరణం తప్పదు అని గ్రహించిన రాముడు తన బాణాలతో యుద్ధం చేశాడు. ఇద్దరు హోరాహోరీగా యుద్ధం కొనసాగించారు. ఇద్దరూ కలిసి సర్వర్షాన్ని కురిపించారు. వాళ్ళ బాణాలు ఆకాశాన్ని కప్పివేశాయి. మహాసర్పాలు వంటి రాముడి బాణాలకు రావణాసురుడి తల తెగిపోయింది. కానీ వెంటనే ఇంకొకటి వచ్చింది. ఇలా 101 సార్లు రావణుడి తలలు తెగకొట్టినా మళ్లీ వస్తున్నాయి. అది చూసి రావణుడు వెర్రవీగుతూ ఇంకా ముందుకొచ్చాడు. రాముడు ఇంకా ఇలా కాదని తెలిసి తనకు అగస్త్యుడు ఇచ్చిన బ్రహ్మ అస్త్రమైన రథచక్రాన్ని అభిమంత్రించి ధనస్సు పైకి లేపి రావణుడిపై విసురుతాడు. వజ్ర సమానమైన బ్రహ్మ అస్త్రం రావణుడి గుండెలను చీల్చి తన రక్తపు అడుగు జాడలు భూమిలోకి వెళ్లి సావధానంగా తిరిగొచ్చి రాముడి అమ్ముల పొదల్లో చేరింది. ఇలా రావణాసురుడి అంతం జరిగింది. ఈ కథ విన్నాక, దీంట్లో ట్విస్ట్లు చూశాక మీకేమనిపించిందో మీ ఒపీనియన్స్ మాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి.